ఓం శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం. హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
మార్చి పదిలోపు భారత సైనిక బలగాలు మాల్దీవుల నుంచి తరలిపోనున్నాయా? ఈ అంశంపై భారత్ మాల్దీవుల మధ్య సాగుతున్న చర్చలు కొలుక్కొచ్చినట్లేనా? దీనిపై maldives ప్రెసిడెంట్ మొయిజు చెబుతున్నదేంటి? ఇరు దేశాల మధ్య చర్చల్లో ఏం నిర్ణయించారన్నది సర్వత్రా ఆసక్తికరంగా మారింది.
maldives లో గత ఏడాది నవంబర్లో చైనా అనుకూల నేతగా మహ్మద్ మయూజు అధ్యక్షుడిగా అధికారం చేపట్టిన తర్వాత ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన వివాదాలు తలెత్తుతున్నాయి. మొయిజు ప్రెసిడెంట్ అయిన తర్వాత తమ దేశం నుంచి ఎనభై ఎనిమిది మంది సైనిక సిబ్బందిని ఉపసంహరించుకోవాలని భారతదేశాన్ని అధికారికంగా అభ్యర్థించారు. ప్రస్తుతం దాదాపు ఎనభై మంది భారతీయ సైనిక సిబ్బంది మాల్దీవుల్లో ప్రాథమికంగా రెండు హెలికాప్టర్లు, వందలాది వైద్య తరలింపులు, మానవతా కార్యకలాపాలను నిర్వహించే ఒక విమానాన్ని ఆపరేట్ చేస్తున్నారు. పార్లమెంట్లో మరోసారి భారత బలగాల గురించి మొయిజు మాట్లాడారు. మాల్దీవుల సార్వభౌమత్వంలో ఏ దేశమైనా జోక్యం చేసుకోవడాన్ని అనుమతించమని, తమ సార్వభౌమత్వాన్ని పలచన చేసే చర్యలను అంగీకరించమని చెప్పారు. మాల్దీవుల్లోని మూడు వైమానిక వేదికల్లో ఒక ప్లాట్ఫామ్ నుంచి భారత బలగాలు మార్చి పదిలోపు వెళ్లిపోతాయని అధ్యక్షుడు మొయిజు చెప్పారు. ఇక మిగిలిన రెండు ప్లాట్ఫామ్లపై మే పదిలోపు వెళ్లిపోతాయని వివరించారు. భారత్తో మాల్దీవుల జలాలకు సంబంధించిన ఈ అగ్రిమెంట్ను ఇక ముందు కొనసాగించమని స్పష్టం చేశారు. మాల్దీవులకు చెందిన సన్ ఆన్లైన్ నివేదిక ప్రకారం పంతొమ్మిదవ పార్లమెంటు చివరి సెషన్ ప్రారంభంలో మొయిజు తన మొదటి అధ్యక్ష ప్రకటన సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు. తమ దళాలను వెనక్కి పంపేందుకు భారత్తో చర్చలు కొనసాగుతున్నాయని తెలిపారు. మాల్దీవుల ప్రజల స్వేచ్ఛ, సార్వభౌమత్వాన్ని కాపాడుతానని మొయిజు స్పష్టం చేశారు. విదేశీ దళాలను తొలగించడం, కోల్పోయిన సముద్ర ప్రాంతాలను తిరిగి స్వాధీనం చేసుకోవడం, మాల్దీవుల సార్వభౌమాధికారానికి హాని కలిగించే ఏవైనా ఒప్పందాలను రద్దు చేయడం వంటి అంశాలకు కట్టుబడి ఉన్నామని ఆయన అన్నారు. మొయిజు పార్లమెంట్లో ప్రసంగిస్తూ సన్ ఆన్లైన్ నివేదిక ప్రకారం ప్రత్యేక ఆర్థిక మండలిలో రెండు నుంచి నాలుగు గంటలు గస్తీ నిర్వహించే మాల్దీవుల సైనిక సామర్థ్యాన్ని పెంపొందించే ప్రణాళికలను ప్రకటించారు. ప్రో maldives విధానంలో పొందుపరిచిన ప్రజల, దేశ సంక్షేమానికి ప్రాధాన్యతనిచ్చే తన ప్రభుత్వ మార్గదర్శక సూత్రాన్ని ఆయన నొక్కి చెప్పారు. ముఖ్యంగా మాల్దీవుల్లో భారత సైన్యాన్ని తొలగించడం మొయిజు పార్టీ ప్రధాన ప్రచారం. ప్రస్తుతం మాల్దీవుల్లో డోర్నియా రెండు వందల ఇరవై ఎనిమిది సముద్ర గస్తీ విమానం, రెండు హెచ్ఏఎల్ ధ్రువ హెలికాప్టర్లతో పాటు దాదాపు డెబ్బై మంది భారత సైనికులు ఉన్నారు.
పదవి బాధ్యతలు స్వీకరించిన రెండవ రోజున మొయిజు అధికారికంగా మాల్దీవుల నుండి తమ సైనిక సిబ్బందిని ఉపసంహరించుకోవాలని భారత ప్రభుత్వాన్ని అభ్యర్థించారు. గతేడాది డిసెంబర్లో భారత్ ప్రభుత్వంతో చర్చలు జరిపారు. అనంతరం భారత సైనిక సిబ్బందిని ఉపసంహరించుకునేందుకు ఒక ఒప్పందం కుదిరిందని మొయిజు పేర్కొన్నారు. గత వారం మాల్దీవులు భారతదేశం మధ్య ఉన్నత స్థాయి కోర్ గ్రూప్స్ రెండో సమావేశం న్యూఢిల్లీలో జరిగింది. దీనిలో ఇరు దేశాలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు సమాచారం. భారత ప్రభుత్వం మూడు ఏవియేషన్ ప్లాట్ఫామ్లో ఒకదానిలో సైనిక సిబ్బందిని మార్చి పది రెండు వేల ఇరవై నాలుగు నాటికి వెనక్కి తీసుకుంటుందని మాల్దీవుల విదేశాంగ శాఖ తెలిపింది. మిగిలిన రెండు ప్లాట్ఫారాల్లోని సైనిక సిబ్బందిని రెండు వేల ఇరవై నాలుగు మే పది నాటికి పూర్తి చేస్తామని ఇరు పక్షాలు అంగీకరించాయని పేర్కొంది. రక్షణ, భద్రతా సహకారం, ఆర్థిక అభివృద్ధి, భాగస్వామ్య రంగాలలో భాగస్వామ్యాన్ని మెరుగుపరచడానికి ఇప్పటికే ఉన్న ద్వైపాక్షిక సహకారాన్ని ఇరుపక్షాలు సమీక్షించాయని మాల్దీవులు తెలిపింది. అత్యున్నత స్థాయి కోర్ గ్రూప్ మూడో సమావేశం ఫిబ్రవరి చివరి వారంలో పరస్పర అంగీకార తేదీల్లో మాలేలో నిర్వహించాలని కూడా అంగీకరించారు. ముఖ్యంగా మాల్దీవుల ప్రజలకు మానవతా సేవలను అందించే భారతీయ విమానయాన ప్లాట్ఫామ్ల నిరంతర కార్యకలాపాల కోసం భారతదేశం, మాల్దీవులు రెండు పరస్పరం పనిచేయగల పరిష్కారాల సమితిని అంగీకరించాయని విదేశాంగ మంత్రిత్వ శాఖ తన ప్రకటనలో పేర్కొంది. కొనసాగుతున్న అభివృద్ధి సహకార ప్రాజెక్టులు అమలును వేగవంతం చేయడంతో సహా భాగస్వామ్యాన్ని పెంపొందించే దశలను గుర్తించే దిశగా ద్వైపాక్షిక సహకారానికి సంబంధించిన విస్తృత సమస్యలపై ఇరు పక్షాలు తమ చర్చలను కొనసాగించాయని పేర్కొంది. మరోవైపు భారత సైనిక వేదికలను ఉపయోగించడాన్ని కొనసాగించడానికి ఇరు పక్షాలు పనిచేయగల పరిష్కారానికి అంగీకరించాయి. ఎందుకంటే అవి తమ ప్రజల ప్రయోజనాలకు ఉపయోగపడతాయి. ఈ సిబ్బంది భారత్ ప్రాయోజిత రాడార్లు, నిఘా విమానాలను నిర్వహిస్తోంది. ఈ ప్రాంతంలోని భారత యుద్ధ నౌకలు దేశం ప్రత్యేక ఆర్థిక మండలిలో పెట్రోలింగ్కు సహకరిస్తాయి. పరిమాణంలో చిన్నదైన మాల్దీవులు ప్రాంతీయ రాజకీయాల్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ప్రత్యేకించి ఉత్తర, దక్షిణ భాగాల్లో వ్యూహాత్మకంగా హిందూ మహాసముద్రంలో చాలా కీలకమైంది.